ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని రకరకాల విమర్శలతోటి చీకాకుపరచడానికి ప్రత్యర్థి వర్గాలు గట్టిగా ప్రయత్నించిన విషయం తెలిసిందే. రఘురామకృష్ణంరాజు కొంతకాలం ప్రయత్నం చేశాడు, పవన్ కళ్యాణ్ కొంతకాలం ప్రయత్నం చేశాడు, చంద్రబాబు కొంతకాలం ప్రయత్నం చేశాడు. వీరందరూ ఉమ్మడిగాను విడివిడిగాను జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యం గురించి, జగన్మోహన్ రెడ్డి ఆలోచన గురించి, జగన్మోహన్ రెడ్డి భావజాలం గురించి ప్రచారం చేస్తూనే ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు ఆరోగ్య రిపోర్ట్ అంటే ఆయన బెయిలు నుంచి విడుదలయ్యే ముందు ఆయన ఆరోగ్య స్థాయి ఏమిటి అనేది అందరికీ తెలిసిందే. ఆయనకు గుండెలో కన్నం ఉన్నది, కంటి చూపు సరిగ్గా కనిపించడం లేదు, ఒంటి మీద బొల్లి ఉన్నది, అలాగే ఆయనకు అనేక రకరకాల ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. వాటి గురించి అంటే వ్యక్తుల ఆరోగ్య సమస్యల గురించి మనం ఎక్కువ చర్చించడం మంచిది కాదు, కానీ అది చర్చ ఖచ్చితంగా జరగక తప్పని. ఎందుకంటే ప్రజా జీవితంలో ఉండేవారి వారి ఆరోగ్యం కూడా ప్రధానమైన అంశమే. అలాగే రఘురామకృష్ణరాజు ఆరోగ్యం గురించి అందరికీ తెలిసింది. ఆయన షుగర్ వ్యాధితో బాగా బాధపడుతున్నట్లుంది. అందుకని ఆయన కాళ్ళు నల్లగా మాడిపోతే అవి కాళ్ళు చూపించి ఇవి పోలీసులు కొట్టడం వల్ల నల్లగా మారిపోయినాయి అన్నట్టుగా మన బిల్డప్ ఇచ్చిన విషయం కూడా తెలిసిందే. ఇక వారి ఆరోగ్యాల గురించి వాటి అలా ఉంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తాజాగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ రకరకాల ఆరోగ్య సమస్యలు పడటము, అంటే త్వరగా అలసిపోవటము, ఈ సమస్యలన్నీ అబ్జర్వ్ చేసిన ఒక డాక్టర్ గారు లేకపోతే వృత్తి నిపుణుడు కొన్ని అబ్జర్వేషన్ చేశారు. Is Pawan health is a symptom of deeper serious physical and emotional problem అని ఆయన ప్రశ్నించుకుంటూ ఆయన దానికి సమాధానం చెప్పటానికి కూడా ప్రయత్నం చేశారు. పవన్ గారి ఆరోగ్య సమస్య అనుకున్న దానికంటే చాలా తీవ్రమైన శారీరక మానసిక సమస్య అని కూడా వారు ప్రశ్నిస్తున్నారు. Recurring influenza or pleural effusion టీబీగా మారే అవకాశం ఉన్నది హెల్త్ బులెటిన్స్ చెప్తాయి. ఆ హెల్త్ బులెటిన్స్ విడుదల చేయటంతో సోషల్ మీడియాలో చర్చలు ఇవన్నీ చూస్తే మొదటగా జగన్ గారిపై చంద్రబాబు, లోకేష్, పవన్, టీడీపీ, జనసేన వాళ్ళ లాగా చిల్లరి కామెంట్స్ చేయకుండా పవన్ ఆరోగ్యం త్వరగా కుదుటపడాలని మనం కోరుకుందాం. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే పవన్ ఈరోజే కాదు, ప్రజారాజ్యం ప్రచారం చేసే సమయంలో కానీ తిరుమల కొండ ఎక్కినప్పుడు కానీ త్వరగా అలసిపోయేవారు. పూనకం వచ్చినట్లు ఊగిపోతూ జుట్టు పీక్కుంటూ కేకలేస్తూ ఒకరోజు, చిరాకు పడుతూ ఒకరోజు, బేలగా బతిమాలుతూ ఒకరోజు, తూలుతూ కారు ఎక్కటానికి డోర్ ఎక్కడుందో తెలుసుకోలేని పరిస్థితులు ఒకరోజు, ఇవన్నీ లోతైన మానసిక పరిస్థితికి సంకేతాలు అన్నట్లుగా నిపుణులు చెప్తున్నారు. వీరితో పోలిస్తే జగన్ గారు మండుటెండలో దెబ్బ తగిలినా జనసందోహం మీద పడి కరచాలనం చేస్తున్నా ఎందరో అభాగ్య రోగగ్రస్తులు వచ్చి ఆప్యాయంగా చేయి స్పర్శతో పలకరిస్తూ వెళుతున్నారు కదా. మరి ఏ recurring influenza or pollution effusion రాలేదు కదా. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే క్రమశిక్షణతో కూడిన జీవన శైలి, శరీర ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ, విచ్చలవిడి జీవన శైలి దెబ్బతీస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళకి ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇంత వయసులో తగ్గిన రోగనిరోధక శక్తి దేనికి సంకేతం? పవన్ కళ్యాణ్కు 60+ సంవత్సరాల వయసులో డాక్టర్ వైఎస్ఆర్ ఎంత ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా ఉండేవారు. అంతెందుకు, రాజకీయ వ్యక్తిత్వ విషయాలను పక్కన పెడితే చంద్రబాబు కూడా ఈ వయసులో ఆరోగ్యంగా ఉన్నారు. అంటే ఇటీవల కాలంలో ఆయనకి డాక్టర్ల నివేదికలో ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు చెప్పినా అది బెయిల్ పొందటానికి ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు దాన్ని హైలైట్ చేశారని అనుకోవాలి. ఆయన మళ్ళీ రొటీన్ వ్యవహారాలను, రాజకీయ వ్యవహారాలను బాగానే చూస్తున్నారు. అంటే ఆయనకి అల్జీమర్స్ లాంటిది వ్యాధి వచ్చిన విషయం అంటే వృద్ధాప్యంతో ఆయనకి 74 నుండి 75లో ప్రవేశించినట్టున్నారు. నాకంటే నిజానికి ఆయన ఒక నెల చిన్నవారు. ఆయనకు ఆ వయసుకు చాలా ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్క. అయితే అదే లోకేష్ విషయానికి వస్తే జగన్ గారిలాగా తిరగలేక నీడ పట్టున పెరిగిన ఫారం కోడిలాగా త్వరలో వాడిపోతాడు. తీయగా ఉందంటూ ఏది దొరికితే అది బొక్కేస్తుంటాడు, నీడ పట్టుకు చేరతాడు. రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో అలుపెరుగును నిలబడాలంటే క్రమశిక్షణతో కూడిన శారీరక మానసిక నిబద్ధత, జీవన శైలి అవసరం. ఇక్కడ ఏదో ఎవరి రోగాలో బయటపెట్టి ప్రజలను కన్ఫ్యూజ్ చేయటానికి కాదు. రాజకీయ నాయకులకు కానీ వ్యక్తులకు కానీ క్రమశిక్షమైన జీవనశైలి, శారీరక శ్రమ ఇవంటివి ఉన్నప్పుడే వారు దీర్ఘకాలం జీవిస్తారు, దీర్ఘకాలం ఆరోగ్యంగా ఉంటారు, దీర్ఘకాలమైన మానసిక సంయమనంతో ఉంటారు, భవిష్యత్తు తరాలకు మార్గదర్శకం వహిస్తారు, నమూనాగా ఉంటారు, దేశ ప్రజలను ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, రాష్ట్ర ప్రజలను ముందుకు తీసుకెళ్తారు. అది చెప్పడానికే ఈ వీడియో చేయటం జరిగింది.